ఫ్రెండ్స్, మన ఛానల్లోని వీడియోస్ని రెగ్యులర్గా మీరు చూడాలనుకుంటే ఇక్కడ కనబడుతున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని క్లిక్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి.
Hi friends, welcome to our channel. Friends, regional Ayurveda research institute for skin disorders విజయవాడకి సంబంధించి మనకి టెంపరవరీ పోస్టులు రిలీజ్ అయ్యాయి. ఇది కేంద్ర ప్రభుత్వ సంస్థ అనమాట. సో మనకి విజయవాడ అంటే మన ఏపీకి సంబంధించి ఏ జిల్లా వారైనా సరే ఈ ఇంటర్వ్యూకి అటెండ్ అవ్వచ్చు అనమాట. మనకి ఎటువంటి ఎగ్జామ్ ఉండదు, ఎటువంటి ఫీజు అనేది మనం పే చేయాల్సిన అవసరం లేదు. డైరెక్ట్గా మనం ఇంటర్వ్యూకి 29వ తేదీ ఇంటర్వ్యూకి అటెండ్ అయితే చాలు. సో చాలా మంచి అవకాశం, ఎవ్వరు మిస్ అవ్వకండి. ఫ్రెండ్స్, ఓన్లీ 10th class pass అయిన వాళ్ళు ఎవరైనా ఈ ఇంటర్వ్యూకి అటెండ్ అవ్వచ్చు అనమాట. సో చూడండి, పంచకర్మ అటెండెంట్, డ్రైవరు, అలాగే మల్టీ టాస్కింగ్ స్టాఫ్ అటెండెంట్కి సంబంధించి కేవలం 10వ తరగతి పాస్ అయిన వాళ్ళు ఈ ఇంటర్వ్యూకి అటెండ్ అవ్వచ్చు. మీకు స్టార్టింగ్ శాలరీ అనేది 16,000 ఉంటుందన్నమాట. సో ఇవి టెంపరరీ పోస్టులు, ఫ్యూచర్లో మీకు పర్మనెంట్ చేసే అవకాశం కూడా ఉంటుంది. సో ఇక్కడ వెబ్సైట్ అనేది ఇక్కడ మనకి ఏమైనా డీటెయిల్స్ కావాలంటే వెబ్సైట్ ఇచ్చున్నారు. సో వెబ్సైట్ నేను ట్రై చేశాను, ఎర్రర్ వస్తుంది. సో కాబట్టి నేను నెంబర్ అనేది ఫైండ్ అవుట్ చేశాను. నేను డిస్క్రిప్షన్లో మొబైల్ నెంబర్ ప్రొవైడ్ చేస్తారనమాట. సో ల్యాండ్లైన్ నెంబరు, మీరు ఆ నెంబర్ కాంటాక్ట్ చేసి ఫర్దర్ డీటెయిల్స్ తెలుసుకోవచ్చు అనమాట. మీకు ఇంటర్వ్యూ అనేది 29 మార్చ్ ఉదయం 10 గంటలకు అనేది ఇంటర్వ్యూ అనేది ఉంటుంది. చాలా మంచి అవకాశము. సో ఎవరైతే సొంత రాష్ట్రంలో ఉద్యోగం చేయాలి అనుకుంటున్నారో, ఏ ఉద్యోగమైనా పర్వాలేదు, అది అటెండర్ అయినా పర్వాలేదు, టెంపరరీ అయినా పర్వాలేదు చేయాలనుకుంటున్నారో, సో వారు ఖచ్చితంగా ఈ ఇంటర్వ్యూకి అటెండ్ అవ్వండి. సో మనం ఒక్క రూపాయి కూడా మనము ఫీజు అనేది పే చేయాల్సిన అవసరం లేదు. ఫ్రెండ్స్, ఈ ఇన్ఫర్మేషన్ని మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. Thank you for watching. All the best.